ఆదివారం రోజండి. ఇక ఏమిటంటే చొల్లంగి అమావాస్య చాలా అంటే చాలా పవర్ఫుల్ అని కూడా పండితులు అంటున్నారు. చొల్లంగి అమావాస్య అంటే సాధారణమైన అమావాస్య కాదు. ఇది పితృలోక శక్తులు, భూమి శక్తులు, ప్రకృతి శక్తులు ఒకేసారి యాక్టివ్ అయ్యే ప్రత్యేక అమావాస్యగా శాస్త్రాలు చెబుతాయి. చొల్లంగి అనే పదానికి ఒక లోతైన అర్థం ఉంది. చొల్లంగి అంటే విడిచిపెట్టడం, త్యాగం చేయటం, భారాన్ని వదలటం అనే భావం. అందుకే ఈ అమావాస్య రోజు చేసిన కర్మలు, సంకల్పాలు చాలా త్వరగా ఫలితాన్ని ఇస్తాయి, చాలా త్వరగా ఫలిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. సాధారణ అమావాస్య రోజున చీకటి ఎక్కువగా ఉంటుంది, కానీ ఆ చీకట్లోనే అత్యంత శక్తివంతమైన మార్పు మొదలవుతుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున మన జీవితాన్ని అడ్డుకుంటున్న దరిద్రం, అప్పులు, నెగిటివ్ ఎనర్జీ, పితృరుణం, శాప ప్రభావాలన్నీ కూడా బలహీనపడతాయి. అందుకే ఈ అమావాస్యను కర్మ విమోచన అమావాస్య అని కూడా అంటారు అని పండితులు అంటున్నారు. ఇప్పుడు దీనికి మరింత శక్తి ఎందుకు వచ్చిందంటే ఈసారి చొల్లంగి అమావాస్య ఆదివారం రోజు వచ్చింది. ఆదివారం అంటేనే సూర్యభగవానుడి రోజు. సూర్యుడు అంటే జీవశక్తి, కర్మఫలదాత, ఆత్మబలం. అమావాస్య రోజు సూర్యుడు కనిపించడు, కానీ కనిపించకపోయినా ఆయన శక్తి అంతర్గతంగా చాలా బలంగా పనిచేస్తుంది. ఈ రెండు కలిసినప్పుడు ఒక అరుదైన శక్తి సమ్మేళనం ఏర్పడుతుంది. ఈ ఆదివారం రోజు చొల్లంగి అమావాస్య రోజున చేసిన ఏ సంకల్పమైనా చాలా వేగంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, అప్పులు తీరకపోవటం, సంపాదించిన డబ్బు నిలవకపోవటం, ఉద్యోగం వ్యాపారంలో బ్రేకులు, ఇంట్లో నిరంతరం కలహాలు, శ్రమకు తగిన ఫలితం రాకపోవటం, ఇలాంటి సమస్యల వెనుక ఉన్న కర్మ అంతా కూడండి ఈరోజు సడలిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రకృతి అనేది చాలా సైలెంట్గా ఉంటుంది, కానీ ఆ నిశ్శబ్దంలోనే శక్తి పనిచేస్తుంది. అందుకేనండి ఎప్పుడు కూడా మన పూర్వీకులు అనేవారనమాట, అమావాస్య రోజున ప్రకృతిని తక్కువ అంచనా తక్కువ అంచనా వేయొద్దు అంటారు. ముఖ్యంగా వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు ఈ రోజున అత్యంత శక్తివంతంగా స్పందిస్తాయి. ఎందుకంటే ఇవి నెగిటివ్ ఎనర్జీని శోషించి పాజిటివ్ ఎనర్జీని విడుదల చేసే లక్షణాన్ని కలిగి ఉంటాయన్నమాట. ఇక ఈ చొల్లంగి అమావాస్య రోజండి మరో ముఖ్యమైన అంశం ఏమిటి అంటే కనుక ఈరోజు చేసే దానం, త్యాగం, విడిచిపెట్టే చర్యలు అంటే వస్తువైనా భావనైనా జీవితంలో కొత్త దారులను అయితే తెరుస్తాయి. అందుకే చాలామందికి ఈ అమావాస్య తర్వాత అనుకోకుండా అవకాశాలు రావటం, ఆగిపోయిన పనులు కదలటం, డబ్బు రావటం మొదలవుతున్నాయన్నమాట. ముఖ్యంగా ఆదివారం చొల్లంగి అమావాస్య రోజున మనం ఒక నిర్ణయాన్ని తీసుకుంటే చాలు, ఇక ఈ కష్టం వద్దు, ఇక ఈ దరిద్రం నాకు అవసరం లేదు అని మనస్ఫూర్తిగా అనుకున్నా కూడా ఆ సంకల్పం అనేది ప్రకృతిలో నమోదవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అందుకే రేపు వచ్చే ఆదివారం చొల్లంగి అమావాస్యను సాధారణ రోజుగా చూడకండి. ఇది పాత కర్మల్ని విడిచిపెట్టి కొత్త జీవితం మొదలుపెట్టే ఒక అద్భుతమైన అవకాశం. ఈ రోజు శక్తిని మీరు అర్థం చేసుకుని సరైన దిశలో ఉపయోగించుకుంటే మార్పు అనేదండి తప్పకుండా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు.
ఇంతకీ రేపటి మన వీడియో వచ్చేసి ఆదివారం అమావాస్య కదండి, పవర్ఫుల్ అని చెప్పుకున్నాం కదా, వేప చెట్టు దగ్గరండి ఇది పడేయండి, రెండు నిమిషాల్లో మీ దరిద్రం పోతుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఎందుకు అంటే మనం ఈ సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వచ్చే శక్తివంతమైన ఆదివారం అమావాస్య జనవరి పద్దెనిమిది ఉదయం నుంచే ఒక రహస్యమైన శక్తి భూమిపైకి దిగివస్తుంది. చాలామందికి తెలియదు, కానీ తెలిసిన వాళ్ళ జీవితాలు ఒక్కసారిగా మారిపోయే రోజు ఇది. మీరు ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డ ఫలితం రాకపోతే, ఎంత సంపాదించిన డబ్బు చేతిలో నిలవకపోతే, మీకు అప్పులు వెంటాడుతూ నిద్ర కూడా రాకపోతే ఈ వీడియోని మీరు తప్పకుండా చివరి వరకు చూడాల్సిందే. ఎందుకంటే ఈ అమావాస్య రోజున మీరు ఈ వేప చెట్టు దగ్గర జరిగే ఓ చిన్న కానీ అత్యంత పవర్ఫుల్ పని అన్నమాట. కేవలం రెండు నిమిషాల్లో దరిద్రం అనే పదాన్ని మీ జీవితం నుంచి తొలగించే శక్తిని కలిగి ఉంటుంది రేపు చేసే మీరు ఈ పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. ఇది నమ్మకమా లేక అంధవిశ్వాసమా అంటే కాదు, ఇది తరతరాలుగా అనుసరిస్తూ వస్తున్న పెద్ద ఆచారం, శాస్త్రాలు చెప్పిన సత్యం, అనుభవించిన వాళ్ళు మాత్రమే చెప్పగలిగే నిజం అని కూడా పండితులు అంటున్నారు. వేప చెట్టు అంటే సాధారణ చెట్టు కాదు, అది లక్ష్మీదేవి కరుణ దాగి ఉన్న స్థలం. శని దోషం, పితృదోషం, అకస్మాత్తుగా నష్టాలు, ఉద్యోగంలో అడ్డంకులు, వ్యాపారంలో నిలకడలేకపోవటం, ఇంట్లో ఎప్పుడు కలహాలు, ఇవన్నీ కూడా అండి ఒకేసారి వస్తే కారణం ఒకటే, నెగిటివ్ ఎనర్జీ. ఆ నెగిటివ్ ఎనర్జీని తక్షణం కరిగించే శక్తి వేప చెట్టుకే ఉంటుంది. అందుకనే అమావాస్య రోజున ఏం చేయాలంటే వేప చెట్టు దగ్గర చేసే చిన్న చిన్న పనులు కూడా మహా పరివర్తనని తీసుకొస్తాయి జీవితంలో అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ జనవరి పద్దెనిమిది ఆదివారం ఈ చొల్లంగి అమావాస్య మరింత ప్రత్యేకమైందనమాట. ఇక ఏమిటంటేనండి, సూర్యుడు శక్తి అనేది ఈ అమావాస్య చీకటితో కలిసినప్పుడు కర్మఫలాలు అనేవి కూడా వేగంగా మారుతాయి. ఎవరికైనా సరే, మీరు ఎంతకాలంగా భరిస్తూ వచ్చిన కష్టాలైనా సరే ఒక నిర్ణయం తీసుకుంటే చాలు, ఇంకా చాలు, నా జీవితం మారాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటే చాలండి, ఈరోజు చేసిన పరిహారానికి ఫలితం ఆలస్యం కాకుండా మీకు వెంటనే కనిపిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. చాలామంది ఏమిటంటుంటారంటే ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం కానీ ఏం మారలేదు అని. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ప్రతిరోజు చేసింది ఒకలా ఉంటుంది, కానీ ఈ చొల్లంగి అమావాస్య రోజున, అది కూడా ఆదివారం వచ్చినప్పుడు చేసే ఈ పరిహారం శక్తి వేరే స్థాయిలో పనిచేస్తుంది. అందులోనూ వేప చెట్టు దగ్గర చేస్తే అది సాధారణ పరిహారం కాదు, ఇది ఒక శక్తి ట్రిగర్ అని కూడా పండితులు అంటున్నారు. ఈ వీడియోలోనండి చెప్పబోయేది చాలా సింపుల్, ఖర్చు లేదు, హడావిడి లేదు, భయపడాల్సిన పని లేదు. కానీ ఫలితం మాత్రం జీవితాన్ని ఇక ఇప్పటి వరకు మీరు అనుభవిస్తున్న కష్టాల నుంచి మిమ్మల్ని దూరం చేసి అద్భుతాల్ని సృష్టిస్తుంది మీ జీవితంలో అని కూడా పండితులు అంటున్నారు. రెండు నిమిషాలు, కేవలం రెండు నిమిషాలు. ఆ రెండు నిమిషాల్లో మీరు చేసే చిన్న పని మీ దరిద్రానికి పులి స్టాప్ పెట్టగలదు. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే రహస్యం అన్నమాట ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఇక కాబట్టి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అమావాస్య అంటేనే కర్మల రీసెట్.
ఇక ఇది మామూలు అమావాస్య అయితే కాదనమాట. ఆదివారంతో కలిసి వచ్చే చొల్లంగి అమావాస్య అంటే శక్తికి శక్తి కలిసిన రోజు అని కూడా పండితులు అంటున్నారు. ఆదివారం అంటే సూర్యుడి బలం, జీవశక్తి, విధి మార్పు, ఈ రెండు ఒకే రోజున కలిసి వస్తే ఏమవుతుందో మీకు తెలుసా? మన జీవితంలోనండి ఆగిపోయిన సుడి ఒక్కసారిగా తిరుగుతుంది. చాలామంది జీవితాల్లో ఒకటే ప్రశ్న ఉంటుంది, నేను కష్టపడుతున్నా కానీ ఫలితం ఎందుకు రావటం లేదు, డబ్బు వస్తుంది కానీ ఎందుకు నిలవటం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎందుకు ముందుకు వెళ్ళటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. దానికి కారణం ఒకటే, మన చుట్టూ మన జీవితంలో నెగిటివ్ ఎనర్జీ బ్లాక్స్ అనేవి ఉండటం వల్ల. ఇప్పుడు అసలు సీక్రెట్ ఏమిటంటే, ఈ జనవరి పద్దెనిమిది అమావాస్య రోజున మీరు వేప చెట్టు దగ్గర చిన్న పని చేస్తే చాలు, కేవలం రెండు నిమిషాలు అంతే, దరిద్రం అన్నమాట మీ జీవితం నుంచి కంప్లీట్గా వెనక్కి తిరుగుతుంది. వేప చెట్టు అంటే మామూలు చెట్టు కాదు. మన శాస్త్రాల వేప చెట్టుని దేవతా వృక్షంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది నెగిటివ్ ఎనర్జీని పీల్చుకొని పాజిటివ్ ఎనర్జీని వదిలే శక్తి కలిగిన చెట్టు. అందుకే పెద్దలు చెప్తారు, వేప చెట్టు దగ్గర చేసే పని ఎప్పుడు కూడా వృధా కాదు అని. ఈ రోజు నుండి వేప చెట్టు దగ్గర మీరు దీన్ని పడేయటం వల్ల మీ జీవితంలో ఆగిపోయిన డబ్బు మార్గాలు తెరుచుకుంటాయి, అప్పుల భారం తగ్గుతుంది, అనుకోని అవకాశాలు అయితే మీ వైపుకు వస్తాయి. ముఖ్యంగా మీ సుడి తిరుగుతుంది. అందుకే ఏమిటంటే ఇది చాలా శక్తివంతమైన విషయం అన్నమాట. ఇది ఒక కాలం కల్పించిన అవకాశం. ఈ అమావాస్య రోజున మీకు మంచి జరగదని చెప్పటానికి ఇక ఎటువంటి ఇక అడ్డంకులు కూడా లేవు. ఎందుకంటే ప్రకృతి స్వయంగా ఈరోజు మార్పు కావాలి అనుకునే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి రేపు జనవరి పద్దెనిమిది మిస్ అవ్వకండి. ఈ ఒక్కరోజు మీ జీవితానికి టర్నింగ్ పాయింట్ అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు చక్కగా అర్థమవుతుందండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. జీవితంలో నుండి ఎవరికైనా కష్టాలు నష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. కొన్నిసార్లు కారణం కూడా అర్థం కాకుండా అన్నీ ఒక్కసారిగా మన చుట్టుముట్టి మనని సతమతం చేస్తూ ఉంటాయి. ఎంత ప్రయత్నించినా ఫలితం ఉండదు, ఎంత కష్టపడినా అదృష్టం కలిసి రాదు. డబ్బు వస్తున్నట్టే అనిపిస్తుంది కానీ చేతిలో నిలవదు. మనసులో ఒకటే మాట తిరుగుతుంటుంది, ఇలా ఎందుకు నా జీవితంలో జరుగుతుంది అని. ఇక ఇలాంటి స్థితిలో చాలామంది ఏమంటారంటే ఇది నా కర్మ, నా విధి అని ఊరుకుంటారు. కానీ ఇది నిజంగా అది కాదు. శాస్త్రాలు కూడా ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాయి మనకి. మన జీవితంలో వచ్చే ప్రతి కష్టం కూడా శాశ్వతం కాదు. ప్రతి నష్టానికి కష్టానికి ఒక బ్రేక్ ఉంటుంది, ప్రతి బాధకి ఒక ముగింపు ఉంటుంది. కానీ ఆ ముగింపు రావాలంటే మనం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలి. అందుకే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే చాలా ముఖ్యం. మీరు నిజంగా ఈ నష్టాల నుంచి కష్టాల నుంచి బయటపడాలనుకుంటే, ఈ కష్టాల నుంచి మీకు విముక్తి కావాలనుకుంటే, ఈ బాధల నుంచి బయటికి రావాలనుకుంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇది మామూలు పరిహారం అయితే కాదండి, చాలా అంటే చాలా శక్తివంతమైన పరిహారం. ఎందుకంటే ఇది బయట పరిస్థితులను కాదు, మీ జీవితానికి అడ్డుకుంటున్న మూల శక్తినే టచ్ చేస్తుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఆగిపోయిన దారులు మళ్ళీ తెరుచుకుంటాయి, ఆగిపోయిన అదృష్టం కదలటం మొదలవుతుంది. ముఖ్యంగా అండి మీ ఆలోచన, మీ ధైర్యం, మీ నమ్మకం ఇవన్నీ మారిపోతాయి. చాలామంది అంటారు ఏంటంటే ఈ ఒక్క పరిహారంతో జీవితం మారుతుందా అని. అవును, సరైన పరిహారం సరైన రోజున చేస్తే జీవితం తప్పకుండా మారుతుంది. ఇది భయం మీద నడిచే పరిహారం కాదు, ఇది ఆశ మీద నిలబడే పరిహారం. ఇది నమ్మకంగా పనిచేస్తుంది అని కూడా చెప్పాలి. అంటే ఇది నమ్మకం మీద పనిచేసే పరిహారం కాబట్టి మీరు ఇప్పటికీ ఒక నిర్ణయం తీసేసుకొని ఇక చాలు నా జీవితం మారాలి అని చెప్పుకోండి. ఎందుకంటే ఈ పరిహారం చేసిన తర్వాత మీ జీవితంలో మార్పు రావటమే కాదు, అద్భుతంగా మిమ్మల్ని మీరే మా చూసి ఆశ్చర్యపోయేంత మార్పు అయితే మొదలవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితం మొత్తం మారిపోయి అద్భుతంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే కొత్త సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి అమావాస్య కాబట్టి అమావాస్య నుంచి కూడా మీకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, ఇక మీ జీవితం అంతా కూడా ఆనందంగా సాగాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం మీరు చేయాల్సిందే అని కూడా పండితులు చెప్తున్నారు. అంటేనండి మనకి ప్రతి నెలలో కూడా అమావాస్యలు వస్తూ ఉంటాయి. కాకపోతే అమా ఈ అమావాస్యకు కొంచెం శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏంటంటే ఇది అతీత శక్తివంతమైందని కాబట్టి ఎవరైనా సరే అమావాస్య రోజున ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ జీవితంలో ఏమవుతుందంటే పూర్తిగా మారిపోతుందన్నమాట. వారికి అదృష్టం మీద అదృష్టం పట్టింది అని చెప్పొచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే మాకు ఏ అదృష్టం లేదండి, ఎందుకు ఇలా ప అవుతుంది మా జీవితం అనుకున్న వారికి ఒక అదృష్టం అనేది అయితే పట్టి తీరుతుందన్నమాట ఈ పరిహారం చేస్తే. అయితే ఈ వేప చెట్టు దగ్గరండి ఇది వేయటం వల్ల మనకి అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. మానవ జీవితం అన్నాకనేనండి మనిషి పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరి జీవితంలో చాలా అంటే చాలా ఉంటా ఉంటాయి. గ్రహ దోషాలని, జాతక దోషాలని, సమస్యలు, ఆర్థికంగా ఇక నరఘోష, చెడు దృష్టి, దిష్టి దోషాలు, ఇబ్బందులు ఇవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటన్నిటి నుంచి కొంతమంది చాలా తొందరగా యువతలకు వచ్చేస్తారు. కానీ కొంతమంది అందులోనే కూరుకుపోయి బాధపడుతూ ఉంటారు, బయటికి రాలేక అన్నమాట. మీరు వాటి నుంచి అలాంటి సమస్యల్లో కనుక మీరు కూరుకుపోయి ఉంటే బయటికి రావాలంటే ఈ పరిహారం చేయాలి అని కూడా పండితులు చెప్తున్నారు.
ఎప్పుడైతే ఆదివారం అమావాస్య వస్తుందో ఆ రోజు కోసం కేవలం సాధారణ మనుషులే కాదు, మునులు, సాధువులు, సిద్ధులు కూడా ఎదురు చూస్తారు. ఎందుకంటే అది ఏదో ఒక రోజు కాదు, ఇది సాధన సిద్ధికి వచ్చే రోజు, కాలమే అనుకూలంగా మారే రోజు అని కూడా పండితులు అంటున్నారు.
సాధారణ రోజుల్లో చేసిన ప్రయత్నం ఒకలా ఉంటుంది, కానీ ఆదివారం అమావాస్య రోజున చేసే పని అది పది రెట్లు కాదు, వంద రెట్ల శక్తితో పనిచేస్తుంది. అందుకే మునులు ఏం చేసేవారు తెలుసా? ఆ రోజు చేసే సాధన కోసం వారంతా ముందే సిద్ధమై ఉండేవారు. ఎందుకంటే ఆ రోజున సంకల్పానికి అడ్డంకులు ఉండవు. మనసు అనుకున్నది నేరుగా ఫలితంగా మారే రోజు అవుతుందన్నమాట రేపు ఆదివారం. ఆదివారం అంటేనే సూర్యుడు రోజు. సూర్యుడు అంటే ఆత్మబలం, కర్మఫలం, జీవశక్తి. అమావాస్య అంటే పాత కర్మల క్షయం, నెగిటివ్ ఎనర్జీ కరుగుదల. ఈ రెండు కలిసినప్పుడు ఒక అరుదైన శక్తి వలయం ఏర్పడుతుంది. అందుకే ఈ రోజున చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, సాధన కావచ్చండి, ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇది ఊహ కాదు, ఇది అనుభవం చెప్పే మాట. అందుకే సిద్ధులు అంటారు ఆదివారం అమావాస్య రోజున చేసిన కార్యం వృధా కాదు అని. ఈ రోజున చేసే చిన్న ప్రయత్నమే పెద్ద మార్పుకైతే కారణమవుతుంది. సాధారణంగా నెలలు పడే ఫలితం ఈ రోజున చేసిన కార్యంతో త్వరగా బయటపడుతుంది. అందుకనే ఈ రోజు చేసే పరిహారం సాధారణమైన పరిహారం అయితే కాదు, ఇది భవిష్యత్తును మార్చే అద్భుతమైన నిర్ణయం. కాబట్టి ఆదివారం అమావాస్యను ఎప్పుడు కూడా లైట్గా తీసుకోవద్దు. ఇది కాలం ఇచ్చిన అవకాశం. దీన్ని సరిగ్గా మనం వినియోగించుకుంటే, ఉపయోగించుకుంటే రిజల్ట్ కూడా అంతే పవర్ఫుల్గా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు.
ఏదైనా నరదృష్టి ఉన్నా, లేకపోతే ఎలాంటి చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ ఎలాంటివి ఉన్నా సరే, ఏదైనా ఎఫెక్ట్లు చెడు ఉన్నా సరే తొందరగా తొలగించుకోవాలంటే కూడా మంచి అవకాశం అన్నమాట రేపు ఆదివారం అమావాస్య రోజున. కాబట్టి మీరు ఈ పని చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలని కూడా మీరు చూస్తారు. మీరు ఏంటంటేనండి ఫలితాలని చూసి షాక్ అయిపోతారని కూడా చెప్పచ్చు. అయితే అమావాస్య రోజునండి ఖచ్చితంగా కొన్ని నియమాలను అయితే మనం పాటించాలి. నియమాలు పాటించకపోతే ఏంటంటే కనుక మీ జీవితం అంతా కూడా కష్టాలమయం అయిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. కష్టాల ఊబిలో ఊరుకుపోతారట. కష్టాలంటే ఏమిటి అంటే కనుక అవి మిమ్మల్ని చుట్టుముట్టి మిమ్మల్ని రకరకాల సమస్యలలో పెట్టి బాధ పెడతాయని కూడా పండితులు అంటున్నారు. అంటే అమావాస్య రోజున మనం ఉదయాన్నే లేచి త్వరగా అంటే త్వరగా ఖచ్చితంగా అమావాస్య రోజున ఇంటిల్లిపాది స్నానం చేయాలి. అది తల స్నానం చేయాలని చాలామంది కూడా అంటూ ఉంటారు. అమావాస్య రోజున స్నానం చేయకపోతే ఏమవుతుందని కొంతమంది స్నానం చేయకుండా ఉంటారు. కానీ అలా ఎప్పటికీ చేయకండి. ఎందుకంటే అమావాస్య అనే కాదు, కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. అమావాస్య రోజున తల స్నానం చేస్తే మంచిది. స్నానం చేసే నీళ్లలోనండి ఉప్పురాళ్ళు వేసుకొని చేయండి. అంటే ఇక ఈ కల్లుప్పును వేసుకొని స్నానం చేస్తే ఏంటంటేనండి మనకి ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని తీసేస్తుంది అనమాట. మన ఒంట్లో ఉన్న నెగిటివ్ని మనలో పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది అనమాట, నెగిటివ్ని తీసేస్తుంది. కాబట్టి పిల్లలైనా పెద్దలైనా సరే రేపు స్నానం చేసేటప్పుడు బకెట్లోనండి ఒక అర స్పూను కల్లుప్పు వేసుకొని చక్కగా స్నానం చేస్తే మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక పరిహారంలోకి వెళ్ళిపోదామండి. విధానం ఎలా చేయాలంటే మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలండి. మీ ఇంటి దగ్గరలో ఉన్న వేప చెట్టు అయినా పర్లేదు, ఎక్కడ వేప చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి.
వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే వెళ్ళేటప్పుడు ఒక చిన్న పని చేయాలి. అదేంటంటే రెండు యాలకుల్ని తీసుకుని వెళ్ళాలి. యాలకులు అంటే మామూలు సుగంధ ద్రవ్యం మాత్రమే కాదు, శాస్త్రాల్లో యాలకుల్ని ధనాకర్షణకు, రుణ విముక్తికి, దరిద్ర నివారణకు చాలా పవర్ఫుల్గా చెప్తారు. ఇక యాలకుల్లో ఉన్న సువాసన లక్ష్మీతత్వాన్ని ఆకర్షిస్తుంది. అందుకే పూర్వకాలంలో దేవాలయాల్లో, పూజల్లో, దానాల్లో యాలకులకు ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చేవారు. రెండు యాలకులంటే ఒకటి ఉన్న అప్పుల భారాన్ని తీసేసే శక్తి, రెండవది కొత్తగా ధనం రావడానికి దారి తెరిచే శక్తి. ఈ రెండు కలిసినప్పుడు మన జీవితంలో నిజమైన మార్పు అయితే మొదలవుతుంది. ఇక ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ యాలకుల్ని తీసుకొని మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలండి. వెళ్ళినాక ఎందుకు వేప చెట్టు దగ్గరికి అంటే వేప చెట్టు అంటేనే దేవతా వృక్షం. ఇది మనం మాటల్లో చెప్పలేని ఏంటంటే బాధను కూడా గ్రహించే శక్తిని కలిగి ఉంటుంది. అందుకే వేప చెట్టు దగ్గర చేసే చిన్న పని కూడా చాలా లోతుగా పనిచేస్తుంది. ఈ పరిహారం అనేదండి మీరు నమ్మకంగా చేస్తే చాలు, ఇక మీ జీవితంలో మంచి మార్పు అయితే కనిపిస్తుంది. ఇది చిన్నగా కనిపించినా ఇది పెద్ద మార్పు అయితే మీకు వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇలా మీరు రెండు యాలకుల్ని తీసుకొని వేప చెట్టు దగ్గరికి వెళ్ళి వేప చెట్టు నుండి మూడు సార్లు ముట్టుకొని వేప చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి చేతిలో పట్టుకొని ఇవి ఏంటంటే యాలకుల్ని మీకుండే దరిద్రాలు, బాధలు, గ్రహదోషాలు ఇవన్నీ కూడా చెప్పేసుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత మీ జీవితం అంతా కూడా మారి మీకు సంవత్సరం అంతా కూడా చక్కగా కలిసి వచ్చి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, నష్టాలు కష్టాలు లేకుండా ఇక మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సంకల్పం కూడా చెప్పేసుకోండి. ఇక ఏం చేస్తారంటేనండి మీరు ఈ యాలకుల్ని తీసుకొని తల చుట్టూ అండి ఒక ఐదు సార్లు తిప్పుకొని యాలకుల్ని అక్కడ వేప చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీరు ఏమవుతుందంటే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇది ఎవరైనా చేయొచ్చు. ఏంటంటే నష్టాలతో బాధపడేవారు, అప్పులతో బాధపడేవారు, కటిక పేదరికం అనుభవించేవారు, ఇక డబ్బు రాక ఇబ్బంది పడేవారు, అనేక రకాల కష్టాల్లో పడిపోయేవాళ్ళు, కష్టాలు ఉన్నాయని బాధపడేవారు ఎవరు చేసినా కానీ అద్భుతమైన ఫలితాలు అయితే రావటం అనేది జరుగుతుంది. అది మీ కళ్ళతోనే మీరు చూసి ఆశ్చర్యపోతారని కూడా చెప్పవచ్చు. చిన్న పరిహారమే కాకపోతే ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆచరించవచ్చు. ఏమిటంటేనండి మీరు ఈ విధంగా చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని లోపలికి వచ్చేస్తే సరిపోతుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. అంతేకాదండి, ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అని చాలా పవర్ఫుల్ అనేది చెప్పాలి. రేపు వచ్చే అమావాస్య నూట ముప్పై ఏళ్ల తర్వాత వస్తుందన్నమాట ఈ చొల్లంగి అమావాస్య. దీన్నే మౌని అమావాస్య అంటారు. అది కూడా ఆదివారం రోజు అనమాట, సాయంత్రం ఆరు గంటల తర్వాత నుంచి అనమాట ఈ అమావాస్య అనేది వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఏంటంటే ఈ అమావాస్య తిథికి ఎంతో ప్రత్యేకమైన విశిష్టత ఉందన్నమాట. ఈరోజు రకరకాల పరిహారాలు పాటించిన వారికి ఇక జీవితంలో కష్టాలనేవి పోతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట.
అయితేనండి ఏమిటంటే ఈ ఏడాది మొత్తం మీరు అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోవాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మీరు తెలుసుకోండి. ఇంకా కొన్ని ఉన్నాయండి. ఈ పరిహారాల్ని మీరు పాటించడం వల్ల ఏడాది మొత్తం మీకు అఖండ రాజయోగం కూడా కలుగుతుందని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మౌని అమావాస్య అంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున నది స్నానం చేయటం వల్ల ఇరవై ఒక్క తరాల పాటు పితృదేవతలు ఇక ఉన్నత లోకాల్లో ఉంటారంట. అంతటి శక్తి ఈ అమావాస్యకు ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. నది స్నానం చేసి తర్వాత మీరేం చేస్తారంటే నల్ల నువ్వులను కలిపి నీళ్లు వదలటం అంటే తర్పణం ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల పితృదోషాలు తొలగించబడి వంశం ఉద్ధరించబడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ ఏడాది అమావాస్య రేపు ఆదివారం రావడంతో మరింత ప్రాధాన్యత అయితే వచ్చింది దీనికని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి రేపు మీరు నది స్నానం చేయలేకపోయినా ఇంట్లో అయినా సరే స్నానం చేసిన తర్వాత ఈ విధంగా నల్ల నువ్వుల్ని తర్పణం మొదలండి. అంతేకాదు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకొని ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే, ఇంట్లో వాళ్ళకి అదృష్టం బాగా కలిసి రావాలంటే ఈ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక గాజు పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కొద్దిగా పచ్చకర్పూరం పొడిని కలపండి. ఆ నీళ్ళని ఇంటి గుమ్మం లోపల వైపు మూలన ఉంచాలి. ఆదివారం అమావాస్య తిథి వెళ్ళిపోయే వరకు అక్కడే ఉంచి మరుసటి రోజు ఆ నీళ్ళని మొక్కలకి పోయాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీపై పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు లక్ష్మీదేవికి మిరియపు గంధాన్ని సమర్పించాలి. మిరియపు గంధం అంటే ఒక మిరియం తీసుకొని కొద్దిగా నీళ్ళలో ముంచి దాన్ని బాగా అరగదీస్తే వచ్చేదే మిరియపు గంధం. ఆ మిరియపు గంధంతో లక్ష్మీదేవికి బొట్టు పెట్టాలి. అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపులు, దిష్టి, ఇక అంతర్గత శత్రుబాధలు ఇలాంటివన్నీ కూడా పోగొట్టుకోవటానికి సాయంత్రం వేళ ఇంటి గుమ్మం ముందు సూర్యుడు అస్తమించే సమయంలో ఒక దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే సాయంత్రం ఐదారు గంటల మధ్యలో ఇంటి గుమ్మం ముందు మీకు అందుబాటులో ఉన్న రెండు చెట్ల ఆకులను ఉంచండి. తమలపాకులైనా పర్లేదు. ఇక ఈ ఆకులపై కొంత రాళ్ళుప్పుని కుప్పగా పోసి దానిపై కొన్ని నల్ల నువ్వులు పోయండి. వాటిపై మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి దీపం పెట్టడం శుభప్రదం. ఇది చాలా శక్తివంతమైన దీపం. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవటమే కాకుండా ఇంట్లో వారిపై బయటి వాళ్ళు ఎలాంటి దుష్ట పూజలు చేసినా కూడా నష్టం కలగదు అని కూడా పండితులు అంటున్నారు.